హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈజీగా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకపోయినా తక్కువ వాటితో ఇంట్లోనే పొంగలి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. బియ్యము, పాలు, బెల్లము ఇలాంటి స్మాల్ స్మాల్ ఇంగ్రీడియంట్స్తోనే పొంగల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పొయ్యి మీద పాలు పెట్టుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత బియ్యము, పచ్చెనపప్పు అయితే ఆ పాలల్లో వేసుకోవాలండి. వేసుకొని మూత అయితే పెట్టుకొని బియ్యాన్ని పచ్చెనపప్పుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతున్నప్పుడు మూత అయితే తీసుకొని అందులో కొంచెము సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలయి తిప్పుకోవాలన్నమాట, అడుగంటనివ్వకూడదండి. ఇప్పుడు ఇందులో కొన్ని యాలుక్కాయలు అయితే వేసుకోవాలి. యాలుక్కాయలు వేసుకొని ఒకటికి రెండు సార్లు అయితే బాగా తిప్పుకోవాలి. బియ్యము పచ్చనిపప్పు అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిన తరువాత ఇందులో బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. బెల్లాన్ని ముందే బాగా దంచుకొని ఈ ప్రాసెస్లో బాగా దంచుకున్న తర్వాత ఈ మన పొంగల్ ఉంది కదండి, అందులో అయితే వేసేసుకోవాలి. పొంగల్లో వేసేసుకొని అడుగంటనివ్వకుండా తిప్పుతూనే ఉండాలి బెల్లం కరిగేంత వరకు. బెల్లము బాగా కరిగిపోయింది అన్నప్పుడు పక్కన ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇందులో కొన్ని జీడిపప్పు, పచ్చి కొబ్బరి, అలాగే కిస్మిస్ వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న వాటిని ఈ పొంగల్లో అయితే యాడ్ చేసుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన పొంగల్ అనేది రెడీ అయిపోతుందండి. ప్రాసెస్ అనేది చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thanks for watching.